ఇప్పుడు ఈటెల రాజేందర్ గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి రావడానికి ఏదైతే ఒక సఫకేటింగ్ అట్మాస్ఫియర్ కనిపించిందో దానివల్లే బీజేపీలోకి వచ్చారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆయన బయటికి వెళ్తారు, కొత్త పార్టీ పెట్టుకుంటారు అనేది వినిపిస్తున్నాయి కదా.
అవన్నీ హైపోథెటికల్ క్వశ్చన్స్ అండి, ఎవరో రాస్తుంటారు. బట్ ఈటెల రాజేందర్ our leader, మా పార్టీ ఎంపీ, మా పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఆయనకు 5 లక్షల ఓట్లతో గెలిపించారు. ఆయన మా పార్టీతో మమేకమై ఉన్నాడు. Is our leader. మనము ఇటువంటి ఆలోచన మాకు లేదు. ఆయన పార్టీలో ఉండాలి, ఉంటాడు అనేది మేము నమ్ముతున్నాము. He is our man. ఇవన్నీ కూడా బయట క్రియేట్ చేసినటువంటి మన ఇంతకుముందు చెప్పినట్టు media creations. Is our leader, how can we say so?
So ఈ గొడవ అయిన తర్వాతే మీరు ఢిల్లీకి వెళ్ళి వచ్చారు, ఈ ఇష్యూస్ అన్ని మాట్లాడారా?
నేను పోయింది నాకు అపార్ట్మెంట్ అయితే నేను ఎవరిని కలవలేదు. నేను ఫస్ట్ టైం పోయినా కాబట్టి కలవడం పోయినా. ఇక దానికి ఎన్నో అర్థాలు ఉంటాయి. ఇక అది
అంటే మీ ఇన్పుట్స్ ఏం తీసుకోలేదు యాక్చువల్గా? ఇద్దరు కూడా ఇద్దరు లీడర్ల మధ్య ఎందుకు గొడవ వస్తుంది, మీరేం చేశారు?
ముందు వాళ్ళతో మాట నాతోనైతే తీసుకోలేదు, వాస్తవంగా తీసుకోలేదు. నేను కూడా చెప్పలేదు ఎవరికి, వాస్తవం తీసుకోలేదు. బట్ ఒకటే మాట వాళ్ళైతే నాతో అనడం జరిగింది, అన్నీ కలిసి పనిచేయంటే ఈ పార్టీ అధికారం వస్తుంది, ఒక మంచి వాతావరణం ఉన్నది మాత్రం చెప్పింది నాకు. అంతే, కలిసి పనిచేయనే విషయం మాత్రం వాళ్ళు పదే పదే చెప్తా ఉన్నారు.
Too many.